Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మనం కలకడ, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Kalakada మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 400 వరకు ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు 430 రూపాయలు. ₹430 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 third quality. Kolar మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 380 రూపాయల వరకు పలికాయి. ₹300 to ₹380 first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు 400, ₹400 Kolar top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో నిన్నటికంటే 50 రూపాయలు ధర అయితే తగ్గింది. సూపర్ టాప్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో 25 కేజీల బాక్సు 610 రూపాయలు సూపర్ టాప్. మంచి క్వాలిటీలు ఉంటే 500 నుంచి 600 వరకు పలికాయి. ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 470 రూపాయల వరకు పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ చూసుకుంటే 200 నుంచి 350 రూపాయల వరకు పలికాయి. నిన్న 670 రూపాయలు, ఈ రోజు 610 రూపాయలు. ఇంచుమించుగా టాప్ ధర 60 రూపాయలు తగ్గింది. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.